ఓం నమో వీరబ్రహ్మణే. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ధర్మపత్ని శ్రీమాత గోవిందమాంబ మహాదేవి వరపౌత్రియగు పరమేశ్వరీ స్వరూపిణి శ్రీ Eshwari Devi పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆంధ్ర రాష్ట్రంలో కడప జిల్లా Brahmamgari Mattam మండలం శ్రీ వీరబ్రహ్మ క్షేత్రముగా విరాజిల్లుచున్నటువంటి కందిమల్లయ్యపల్లె గ్రామమునందు నెలకొల్పబడి ఉన్నటువంటి శ్రీ Eshwari Devi మఠం నందు సుమారు 1750 సంవత్సర ప్రాంతములో, అనగా నేటి 2025వ సంవత్సరానికి 275 సంవత్సరంలో అడిగినటువంటి శ్రీ Eshwari Devi మఠం నాటి కాలమానంలో నిర్మితమై ఉన్నటువంటి ఆ యొక్క మందిర నిర్మాణము కాలగమనంలో జీర్ణమైపోవచ్చు ఉన్నటువంటి పరిస్థితులను భక్తులు ప్రభుత్వం వారి దృష్టికి తీసుకువెళ్ళి పునర్నిర్మాణము చేయుటకు సంకల్పించడమైనది. ఈ యొక్క సంకల్పమునకు స్థానిక మైదుకూరు శాసనసభ్యులైనటువంటి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం, వారు మన రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఈ యొక్క అంశాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులైనటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి తెలియచేసి, వారి ద్వారా దేవాదాయ శాఖ సిజిఎఫ్ నిధుల నుండి సుమారు 3 కోట్ల రూపాయలు శ్రీ ఈశ్వరీమాత దివ్య మందిర శిలా పునర్నిర్మాణ కార్యక్రమానికి నిధులను కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా శ్రీ మాతా పరమేశ్వరి స్వరూపిణి దివ్యానుగ్రహం ఎల్లవేళలా కలిగి ఉండాలని ప్రార్థిస్తూ, ప్రత్యేకించి సుమారు 275 సంవత్సరాల చారిత్రక నేపథ్యం కలిగినటువంటి సజీవ సమాధి నిష్ట కలిగినటువంటి శ్రీ ఈశ్వరీ మాత దివ్య మందిర పునర్నిర్మాణ చారిత్రక కార్యక్రమంలో ఈ యొక్క ఈ నిర్మాణ యజ్ఞంలో భక్తులందరూ కూడా భాగస్వాములై ఇతోధికంగా వారి శక్త్యానుసారంగా భగవత్ సేవలో వారి వంతు విరాళమును సమర్పించి అమ్మవారి యొక్క దివ్య మందిర నిర్మాణ సహకారులుగా శాశ్వత కీర్తిని ఆర్జించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ యొక్క నిర్మాణమునకు ఎవరైతే ఇతోధికమైనటువంటి విరాళములు సమర్పించదో ఆ సమర్పించినటువంటి విధానం ప్రకారము శాశ్వత పూజా విధానాలను కూడా మఠం ప్రచురించినటువంటి పత్రిక నందు పేర్కొనడం జరిగింది. ఈ సందర్భంగా భక్తులందరూ కూడా ఆ యొక్క పత్రికను పరిశీలించి దానిలో వివరించినటువంటి విధానం ప్రకారం ఎవరైతే విరాళాలు సమర్పిస్తారో వారికి శాశ్వత ప్రాతిపదికన ఈ పూజా ఉభయమును కేటాయించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ భవ్యమైనటువంటి దివ్య మందిర నిర్మాణంలో భాగస్వాములై భవిష్యత్తుకు మార్గదర్శకులుగా విరాజిల్లి శాశ్వత కీర్తిని ఆర్జించగలరని కోరుతున్నాం. శుభమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.